ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ జాతీయ స్థాయిలో ఏఐ హ్యాకథాన్ కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహించనుంది. గుంటూరులోని ఆర్వీఆర్ జేసీ ఇంజనీరింగ్ కళాశాలలో ఏఐ హ్యాకథాన్ను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వెబ్సైట్ ప్రోమోను మంగళగిరిలోని రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆవిష్కరించారు. ఈ ఏఐ హ్యాకథాన్ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారని డీజీపీ తెలిపారు. పోలీసింగ్, ప్రజాసేవలో కృత్రిమ మేధ ఆధారిత పరిష్కారాల అన్వేషణే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వెల్లడించారు. శాస్త్రీయంగా, ఆచరణాత్మకంగా ఉండే ఏఐ పరిష్కారాలను అభివృద్ధి చేయడానికి ఇది ఒక వ్యూహాత్మక వేదికగా నిలవనుందని డీజీపీ తెలిపారు. జాతీయ స్థాయిలో నిర్వహించే ఏఐ హ్యాకథాన్లో పాల్గొనాల్సిందిగా దేశీయ, అంతర్జాతీయ IT సంస్థలు, విద్యా సంస్థలు, స్టార్టప్లను రాష్ట్ర పోలీసు శాఖ ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే పలు దేశీయ, అంతర్జాతీయ IT సంస్థలు, విద్యా సంస్థలు తమ పేర్లను నమోదు చేసుకున్నాయని తెలిపారు. ఏఐ హ్యాకథాన్లో ఉత్తమ ప్రతిభ కనబర్చే బృందాలకు ధ్రువపత్రం, నగదు బహుమతులు అందజేస్తామని డీజీపీ వివరించారు.